Welcome back to Nation Today Telugu. God of Masses Nandamuri Balakrishna, sensational director Bobby కాంబినేషన్లో వస్తున్న daku Maharaj జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమైంది. ఇప్పటికే యుఎస్లో అడ్వాన్స్ బుకింగ్స్ మొదలై రికార్డు స్థాయిలో టికెట్స్ సేల్ అయ్యాయి. ఈ సినిమాకు daku Maharaj అని టైటిల్ పెట్టడమే పెద్ద ఎసెట్ గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే balakrishna మూవీ టైటిల్స్ అన్నింటిలోకి ఈ టైటిల్ వెరైటీగా అనిపిస్తోంది. ఆడియన్స్ కి ఫ్రెష్ ఫీలింగ్ వచ్చేలా, మాస్ ఆడియన్స్ ను విపరీతంగా అట్రాక్ట్ చేసే విధంగా టైటిల్ ఉంది. ఈ టైటిల్ కు తగ్గట్టుగానే హీరో బందిపోటు గెటప్ లో గుర్రంపై స్వారీ చేస్తూ కనిపిస్తున్న విజువల్స్ కామన్ ఆడియన్ ను విపరీతంగా ఆకట్టుకుంటుంది. daku Maharaj బుక్ my షోలో వాచ్ ఇంట్రెస్ట్ కూడా రికార్డ్ స్థాయిలో పెరిగిపోతుంది. ఇప్పటికే విడుదలైన టీజర్, ఫస్ట్ సింగిల్ సినిమాపై మరింత అంచనాలను పెంచేశాయి. సంక్రాంతికి Balayya సినిమా అంటే మినిమం గ్యారంటీగా సక్సెస్ అందుకుంటుంది. సంక్రాంతికి రికార్డుల తిరగమోత పెట్టించిన హీరోగా Balayya కు పేరుంది. ఇక ఈ సంక్రాంతికి daku Maharaj మూవీకి సరైన పోటీ కూడా లేదనే చెప్పవచ్చు. శంకర్ డైరెక్షన్ లో వస్తున్న రామ్ చరణ్ మూవీ గేమ్ చేంజర్స్ పై అంచనాలు పెద్దగా నెలకొనలేదు. అయితే ఆ మూవీకి శంకర్ డైరెక్షన్ లో వస్తుండడంతో ఖచ్చితంగా ఆ మూవీ కూడా హిట్ అవుతుందని భావించవచ్చు. ఇక daku Maharaj స్టోరీ విషయానికి వస్తే, ఇది ఒక బందిపోటు పీరియాడిక్ డ్రామాగా మాస్ ఎలిమెంట్స్ ను చేర్చి Balayya మార్క్ డైలాగులతో సినిమాని రూపొందించినట్టు తెలుస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బైలో మాన్ సింగ్ అని పిలువబడే బందిపోటు దొంగ కథ daku Maharaj. వందల మందిని చంపి సంపన్నులను దోచుకొని పేదలకు పంచే బందిపోటు దొంగగా మాన్ సింగ్ అనే క్యారెక్టర్ balakrishna చేయగా, మరో యంగ్ క్యారెక్టర్ కూడా చైల్డ్ సెంటిమెంట్ తో balakrishna చేశారు. అయితే ఈ రెండు క్యారెక్టర్ల మధ్యలో సంబంధం ఏంటి? తండ్రి కొడుకులా, అన్నా తమ్ములా, లేదా ఇద్దరూ ఒకేనా అనేది సిల్వర్ స్క్రీన్ పై చూసి తెలుసుకోవాల్సిందే. daku Maharajకు జోడీగా ప్రగ్యా జైస్వాల్ మరోసారి Balayya తో జతకట్టింది. కాగా shraddha srinath మరో ఫీమేల్ లీడ్ క్యారెక్టర్ను చేస్తుంది. ఇక యానిమల్ సినిమాతో విలన్ గా ఆల్ ఇండియాకు పరిచయమైన Bobby Deol తో పాటు విలక్షణ నటుడు దుల్కర్ సల్మాన్ కూడా daku Maharajలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. విలన్ రోల్లో Bobby Deol క్యారెక్టర్ మరింత పవర్ఫుల్ గా ఉంటుందని ఇన్సైడ్ టాక్. ఈ సినిమాకు తమన్ అందిస్తున్న మ్యూజిక్ సెన్సేషన్ గా నిలుస్తుంది. టీజర్, ఫస్ట్ సింగిల్స్ లో తమన్ ఇచ్చిన మ్యూజిక్ అవుట్ స్టాండింగ్ గా ఉంది. డైరెక్టర్ Bobby ఈ సినిమాపై ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు కనిపిస్తుంది. టీజర్, ఫస్ట్ సింగిల్లో విజువల్స్ ప్రతి ఫ్రేమ్ కొత్తగా అనిపిస్తున్నాయి. daku Maharajకు సంబంధించిన ఏ అప్డేట్ కూడా ఇప్పటి వరకు ప్రేక్షకులను నిరుత్సాహపరచలేదు. పైపెచ్చు balakrishna ఇంతకుముందు ఎన్నడూ కనిపించని విధంగా డైనమిక్ గా కనిపిస్తున్నారు. సెకండ్ సింగిల్ chinni song కూడా సినిమాపై అంచనాలు పెంచే విధంగా ఉంది. వీటన్నింటినీ పరిశీలిస్తే Daku Maharaj ఈ సంక్రాంతికి రికార్డుల మోత మోగిస్తుందని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు అనుకుంటా. So two thousand twenty five Sankranti unanimous గా Balayya దే అని ముందస్తుగానే భావించవచ్చు. మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు stay tune Nation Today Telugu. Thank you.
For more updates, please do subscribe Nation Today.